ఏంది, కొన్నేళ్లుగా జమ్మూ కాశ్మీర్ను ఎవరూ పట్టించుకోలేదు. దశాబ్దాలుగా వారసత్వ రాజకీయాలలో మగ్గిన కాశ్మీర్ ఆర్టికల్ 370 రద్దుతో రాష్ట్రంలో నవ్యపదం అడ్డుగోడ తొలగడంతో పురోగామి దిశగా పయనం. దేశాభివృద్ధి అంటే కాశ్మీర్ అభివృద్ధి కూడా. కాశ్మీర్లో పలు అభివృద్ధి పనులకు మోడీ శ్రీకారం. వారసత్వ రాజకీయాలపై ఘాటు విమర్శలు. 370 ఆర్టికల్ సినిమాపై ప్రస్తావించిన ప్రధాని అంటే కూడా ప్రధాన అంశం. నిజంగా చెప్పాలంటే ప్రధాని నరేంద్ర మోడీ ఒక రకంగా హీరోనే. కొన్ని రకాల అతని నిర్ణయాలు కూడా ఎవరు కూడా కనీసం ఎవరు కూడా ఒక మాటలో చెప్పాలంటే ఎదురొచ్చినా కూడా ఎదురు నిలిచి నిలబడి కలబడి గెలిచిన వ్యక్తి ప్రధాని నరేంద్ర మోడీ. ఇక రాజ్యసభకి ఎన్నికైన నడ్డా సోనియాలు అంటూ కూడా మరో అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసిన పరిస్థితి అయితే కనబడుతుంది. ఇక దాంతో పాటుగా వచ్చే 2 ఏళ్లలో నూతన జాతీయ విద్యా విధానం అమలు అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసిన. చేయరు తొందరగా చేయరు. తెలంగాణ బద్ద వ్యతిరేకి సీఎం రేవంత్ రెడ్డి అంటూ కూడా ఎవరు హరీష్ అన్న చెప్తున్న ముచ్చట కూడా చూసిర్రు. ఇక దానితో పాటుగా ఇంకేమున్నది పత్రికకు సంబంధించి ప్రధానంగా కూడా మీరందరికీ కూడా నేను ఒక విషయాన్ని చెప్తున్న, తెలంగాణ బిడ్డలందరూ ఆలోచించాలి దయచేసి. ఇది చాలా ఏంది అంటే ఇంపార్టెంట్ అయిన విషయం. నేను ఎందుకు చెప్తున్నా అంటే ఇక్కడ 9908572666 అనే నెంబర్ ఉంది కదా, దీన్ని మీ గ్రామాలలో ఉండే గ్రూపులల్లో ఈ నెంబర్ యాడ్ చేయరు. నా నెంబర్ ఇది 9908572666 అనే నెంబరు. మీ వాట్సాప్ గ్రూపులలో నన్ను యాడ్ చేయర్రి. యాడ్ చేసి ఏదైనా సమాచారం ఉన్నా కూడా నా పర్సనల్గా కూడా పంపించండి. ఏంది మీ గ్రామంలో పంటలు ఎండిపోతే పంటలను వీడియో తీయండి, ఆ పంటల కాడ నిల్చోండి, ఆ రైతుతో మాట్లాడియండి. YRTV వీడియోలల్లా మీరు కూడా కనబడచ్చు. పూర్తి స్థాయిలో YRTV వీడియోలల్లా మీ వీడియోలను కూడా పోస్ట్ చేస్తాం. ఇక్కడ పూర్తి స్థాయిలో ఇక్కడ ఏంది అంటే మీ వీడియోలు కూడా ఇగో ఇట్లా నా వీడియోలు ఎట్లయితే కనబడుతో, నేను ఎట్లయితే లైవ్ చెప్తున్నా మీ వీడియోలు కూడా నేను లైవ్ పెడతా. సో మీ గ్రామంలో పంటలు ఎండిపోయినా, నిరుద్యోగుల బాధలైనా, రైతుల బాధలైనా, కరెంటు కష్టాలైనా, నీళ్ల కష్టాలైనా, ఎవడైనా పార్టీలకు సంబంధించిన నేత బెదిరించినా, అక్రమ కేసులు బనాయించినా ఆ ఫోన్లకు ఇట్లా పట్టుకొని లేదా ఏదో దోస్తులనో లేకపోతే ఎవరినన్నా ఆడ పెట్టి వీడియో ఒక 5 నిమిషాల వీడియో తీసి నాకు పంపిర్రి. ప్రతి వీడియోను కూడా నాకు సెండ్ చేయరి. ఖచ్చితంగా కూడా నేను నెంబర్ మళ్ళీ చెప్తున్నా, గుర్తుపెట్టుకోరు తెలంగాణ బిడ్డలారా. ఖచ్చితంగా కూడా ఈ నెంబర్కు మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా పంపించండి. పంపించి వాస్తవాలను తెలంగాణ సమాజానికి మనం చెప్పాలి కాబట్టి ఇగో ఈ నెంబర్కు వీడియో పంపించారు. దాంతోపాటుగా పూర్తి స్థాయిలో కూడా ఒకటే అంశానికి సంబంధించి చెప్తున్నా, మీరు ఈ నెంబర్ను మీ గ్రూపులలో ఖచ్చితంగా యాడ్ చేసుకొని లింక్లను కూడా షేర్ చేసి మీకు అద్భుతమైన న్యూస్ను అందించే ప్రయత్నం అయితే చేస్తాను. ఇంకొక విషయం ఏంటంటే నాకు పూర్తి స్థాయిలో ఏంది అంటే మన యొక్క సంస్థ మనుగడ కోసం ఆర్థిక సాయం కూడా కావాలి. ఫోన్పే, గూగుల్ పే కాకుండా భారీ ఎత్తున కావాలి. ఎవరైనా ఉంటే కూడా ఈ నెంబర్ను సంప్రదించండి పూర్తి స్థాయిలో. ఎందుకంటే తెలంగాణలో తెలంగాణ వాదిగా నిజాలను అందించడానికి నేను అన్ని రకాలుగా కూడా ప్రయత్నాలు చేస్తున్నా కాబట్టి ఖచ్చితంగా తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా మీ సహకారాన్ని అందించాల్సిన బాధ్యత ఉంటుంది. రేపు భవిష్యత్తులో కూడా మనం ఖచ్చితంగా